ప్రతి ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించాలా అంటే, నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు ఆ నిర్ణయాలు మనకి కడుపు మంట కలిగించే అయితే ప్రజలకి ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిందే. మీరు ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. ఇక మీకు ఒళ్ళు పువ్వు అయిపోబోతుంది అనమాట ఆంధ్రప్రదేశ్లో. అదేంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రీపెయిడ్ ఎలక్ట్రిక్ మీటర్లు బిగించడానికి రంగం సిద్ధమైంది. ఇది ఊరక టెస్టింగ్ అంటారు, టెస్టింగ్లో సూపర్ సక్సెస్ అయినాయి అని కూడా చెప్తారు. ఏంటి అంటే, ముందు ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ల ఇళ్లలో పెడతారట ఏపీసీడీసీఎల్, ఆ తర్వాత మిగిలిన జనాలకి అంటించేస్తారట. ఇప్పటికే మనకు తెలియకుండానే స్మార్ట్ మీటర్లు ఇళ్లలో బిగించేశారు. ఆ బిగించిన సంగతి కూడా ఇప్పుడు మీడియాలోనూ లేదా వార్తాలోకంలో విహరించే మాకే తెలియలేదు బిగించేసిన సంగతి కూడా. అట్లాంటిది ఇప్పుడు ప్రీపెయిడ్ మీటర్లు ఏంటి, ప్రీపెయిడ్ మీటర్లతో నష్టం అంటారా? అంటారు, ఆ మాట కూడా అంటారు. ఎందుకంటే మనకి ఇష్టంగా ఉన్నప్పుడు ప్రతిదీ కష్టం అనిపించదు. రేపొద్దున ఈ ప్రీపెయిడ్ మీటర్లు బిగించిన తర్వాత వాహ్యో వామో అని ఆర్తనాదాలు వస్తుంటే అప్పుడు సమ్మగా ఉంటుంది అనమాట. ఇవన్నీ వరల్డ్ బ్యాంక్ తాలూకు కండిషన్స్లో భాగమే ప్రీపెయిడ్ మీటర్స్ బిగించబోతారట. ముందైతే ప్రయోగాత్మకంగా విద్యుత్ ఉద్యోగుల ఇళ్లలో బిగిస్తారు. అవి ఇప్పుడు మనకి physician sample not for sale అని కొన్ని మెడిసిన్స్ ఇస్తారు, అవి మాత్రం చక్కగా పనిచేస్తాయి. ఆ తర్వాత ఈ పని చేయవా అంటే చెప్పలేము. ఫిజిషియన్ శాంపిల్ ఎందుకు మంచి ఇస్తారు అంటే, టెస్టింగ్ దశలో పేషెంట్ల మీద ప్రయోగిస్తున్నప్పుడు, పేషెంట్లకి ఇస్తున్నప్పుడు అవి సత్ఫలితాలు ఇవ్వకపోతే తర్వాత వచ్చే బ్యాచ్లు అసలు ఎవడు కొండు. అట్లానే ఈ ప్రీపెయిడ్ మీటర్లు ఇప్పుడు బాగుంటాయి, తర్వాత ఇక మనం ప్రాణం మామూలుగా ఉండదు. స్మార్ట్ మీటర్లు అన్నారు కదా, దాని గురించి ఎంత స్పందించినా పెద్దగా జనంలో లేదనుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైతే మేము సరిగ్గా ఓట్లేసి మంచి పని చేశామని చెప్పేసి అంటున్నారని జడ్జిలు, మా వాళ్ళు, మాజీ వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళు కూడా ఈ ప్రీపెయిడ్ మీటర్లు, స్మార్ట్ మీటర్ల గురించి మాట్లాడాల్సిన రోజులు వస్తున్నాయి.